సింధూర తనకి కాలు బెనికి తను అక్కడ పడిపోయి ఉంటుంది. అది చూసి చంచలమ్మ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విజయమ్మ ఊరు వాళ్ళు, ఏంటి మీ తరపున ఆడడానికి మరెవరూ లేరా, మరెవరు రారా, ఏంటి చంచలమ్మ గారు అలా చూస్తున్నారు అని చెప్పి విజయమ్మ ఊరు వాళ్ళు బెదిరిస్తూ ఉంటారు. ఇక చంచలమ్మ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అది చూసి విజయమ్మ చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక విజయమ్మ ఊరు వాళ్ళు ఇలా అంటూ ఉంటారు, ఏంటి చంచలమ్మ గారు, మీకు కూడా ఇది వరకు కబడ్డీలో ప్లేయర్ అంట కదా, మీరు రండి, దమ్ముంటే పట్టుకో చంచలమ్మ, విజయం సాధించి కప్పు తీసుకెళ్ళు చంచలమ్మ అంటూ వాళ్ళైతే సవాలు విసురుతూ ఉంటారు. అది విని చంచలమ్మ ఒక్కసారిగా తను కోపంతో రగిలిపోతూ తనైతే ఆ బరిలోనికి దిగుతుంది. చంచలమ్మ బరిలోనికి దిగటంతో అక్కడ ఉన్న విజయమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి చంచలమ్మ, చంచలమ్మ అయితే ఖచ్చితంగా కప్పు తీసుకునే వస్తుంది అని చెప్పి విజయమ్మ కంగారు పడుతూ ఉంటుంది. ఇక వాళ్ళ అత్తమ్మ బరిలోనికి దిగడం చూసి సింధూర అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా క్లాప్స్ కొడుతూ ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. ఇక చంచలమ్మ బరిలోనికి దిగి అటువైపు వెళ్ళి వాళ్ళందరినీ ఓడించడానికి అయితే వెళ్తూ ఉంటుంది. వెళ్ళాక అక్కడ వాళ్ళతో పోటీ పడుతూ పడుతూ చంచలమ్మ కూడా ఒక్కసారిగా కింద పడిపోతుంది. పడిపోయినా సరే తను ఏమాత్రం ఆగక తనైతే తన ఆటను కొనసాగిస్తూ తనైతే అలా ముందుకు రావాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక చంచలమ్మ వాళ్ళ ఊరు తరపున ఆడి వాళ్ళ ఊరికి మంచి పేరు తెచ్చి వాళ్ళ ఊరిని గెలిపించగలదా? Thanks for watching friends, please subscribe.